సికింద్రాబాద్లో నూతన లలిత జ్యువెలర్స్ అరవై ఒకటవ షోరూంను చైర్మన్ ఎం కిరణ్ కుమార్ ప్రారంభించారు. త్వరలో మరిన్ని షోరూంలను అందుబాటులోకి తీసుకురానున్నట్లు కిరణ్ కుమార్ తెలిపారు. డబ్బులు ఎవరికీ ఊరికే రావన్నారు. డబ్బుల విలువ తెలిసినందునే బంగారం వ్యాపారంతో ప్రజలకు డబ్బు సేవ్ చేస్తున్నారని ఆయన చెప్పారు. బయటి షోరూంలతో గోల్డ్ నాణ్యత పరిశీలించిన తర్వాత తమ వద్ద కొనుగోలు చేయాలన్నారు కిరణ్ కుమార్.
ఈరోజు సికింద్రాబాద్లో మీ లలిత జ్యువెలరీ అరవై ఒకటో షోరూము ఓపెన్ చేసినాము. సో ఇంకా మీకు తెలిసిన విషయమే, రాబోయే రోజుల్లో ఇంకా ఒక పదిహేను షోరూమ్లు అతి త్వరలో ఓపెన్ చేస్తాము. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొత్త కొత్త మోడల్స్, ఇప్పుడు బంగారం ధర బాగా ఎక్కిపోయింది వల్ల మేము చాలా వరకు లైట్ వెయిట్ గోల్డ్ జ్యువెలరీ చాలా వరకు అంటే ఎంతకెంత తగ్గించాలంటే చూసేదానికి సైజు తగ్గకుండా వెయిట్ తగ్గించేదానికి ట్రై చేస్తున్నాం.